హాయ్ అండి, ఈరోజు వీడియోలో లైనింగ్ బ్లౌజు చాలా క్లియర్గా ప్రతి పాయింట్ కొత్త వారికి అర్థమయ్యేటట్టు ఎక్కడ ఏ పొరపాటు చేసినా కూడా ఏం జరుగుతుంది అని చెప్పడానికైతే ఈ వీడియో పోస్ట్ చేశానండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. సో మనకి ఇలాగా బార్డర్ వస్తే మనం ఒక హాఫ్ ఇంచు ముప్పావు ఇంచు అంతా ఖర్చులతోటి మనం లైనింగ్ బ్లౌజ్ అది లైనింగ్ కట్ చేసుకుంటాం కదా. ఎందుకంటే ఇలా తిప్పేయటం అనమాట. నేను తిప్పేయటం అంటే ఏంటి అని అర్థం కావట్లేదు కదా. కింద ఒరిజినల్ క్లాత్ పెట్టి పైన లైనింగ్ క్లాత్ పెట్టి ఎంతైతే ఖర్చు పెట్టుకున్నామో అంతా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి ఇలా మొత్తం కూడాని. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు ఒక స్టిచ్ వేసుకోండి. అప్పుడు లోపల ఉన్న లైనింగ్ అనేది బయటకు రాకుండా మంచిగా ఉంటుందన్నమాట. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకుని ఇంకో కుట్టు వేసేసుకోండి. ఇలాగా ఇలా మొత్తం నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా, అంతే. ఇదంతా కూడా జాయిన్ చేసేయండి మొత్తము. ఇలా నీట్గా జాయిన్ చేసుకుంటూ వచ్చేసేయాలి, నీట్గా సర్దుకుంటూ. ఇటువైపు కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. కట్ చేసుకుని మిడిల్లో ఒక చిన్న టక్ పెట్టేసుకోండి. పైన ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా, అంటే మనకి సైడ్ జాయింట్ కావాలి కదా, ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ వేసేసుకోండి. ఇలా ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. తర్వాత ఇదంతా కూడా లైనింగ్ అంతా కూడా జాయిన్ చేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే, స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకోండి. ఇక్కడ ఎక్కువైపోయింది క్లాత్, కట్ చేస్తున్నాను. ఇలాగా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసేసుకోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని ఆర్మ్ లూజ్ దగ్గర ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకుంటే మీకు ప్లస్ గుర్తు అనేది బాగా వస్తుంది అనమాట. రెండో హ్యాండ్ కూడా అలాగే రెడీ చేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్, ఇలాగా మెయిన్ డాట్ అనేది కరెక్ట్గా పెట్టేసుకుని షోల్డర్కి తిన్నగా రావాలి ఇలాగా. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, ఇలా ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు ఇలా పట్టేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఆ తర్వాత మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి, ఇలా మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి ఇలాగా. ఇది కూడా అయిపోయిందండి. చూసారా షేప్ ఎలా వచ్చిందో అలా వస్తుంది అనమాట. రెండో షేప్ బెల్ట్ కూడా అంతే. రెండో షేప్ బెల్ట్ కూడా ఇలా ఫస్ట్ ఇలా పెట్టేసుకుని ఇలా తిన్నగా షోల్డర్కి తిన్నగా పెట్టేసుకోవాలి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, ఇలా ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్, మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి ఇలా మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపు డాట్ అయితే వేసేసేయండి. చూసారా ఎంత కరెక్ట్గా వచ్చేసిందో, ఇలా ఉంటుంది అనమాట షేప్ అనేది. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్, షేప్ బెల్ట్ ఈ రెండు కూడా స్టిచ్ వేసుకోవాలి. షేప్ బెల్ట్ మీకు ఉల్టా సీదా పడకుండా కరెక్ట్గా రావాలంటే నేను ఒక చిన్న టిప్ అయితే చెప్తాను. చాలాసార్లు చెప్పానులేండి, మీరు ఫస్ట్ టైం చూస్తే మాత్రం బాగా యూజ్ అవుతుంది. సో నాకు ఇక్కడ నెక్ దగ్గర కట్ చేసిన పీస్ ఒకటి ఉంటుంది, అదేవిధంగా ఇలాగా చిన్న బార్డర్ దగ్గర ఒక పీస్ ఉంటుంది మన మెథడ్లో బ్లౌజ్ కట్ చేస్తే. సో ఒక్క పీస్ నేనైతే ఒక షేప్ బెల్ట్ కింద వాడుతున్నాను. నెక్ దగ్గర ఉన్నది ఒక షేప్ బెల్ట్ అనమాట. కింద ఒరిజినల్ క్లాత్ పెట్టాను, పైన ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసుకోండి. ఇలాగా ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసుకోవాలన్నమాట. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇలా టాప్ స్టిచ్ వేసేసుకుని మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసుకోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతేనండి, ఇటు సైడ్ కూడా అంతే. నెక్స్ట్ వచ్చేసి నేను నెక్ దగ్గర కట్ చేసిన పీస్ ఉంటుంది కదా, అదనమాట. ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో, అంటే మీకు షేప్ బెల్ట్లో షేప్స్ ఉంటాయి కదా, అటొకటి ఇటొకటి, ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసుకోవాలి.
పెట్టుకున్న తర్వాత ఇలా నీట్గా కట్ చేసుకోండి స్ట్రైట్గా. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా మొత్తం కూడా ఒక టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు మనం షేప్ బెల్ట్ని జాయిన్ చేసుకుందాం. మీరు ఎటు నుంచి స్టార్ట్ చేసినా పర్లేదండి, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మెయిన్ డాట్ పాదం వైపుకి ఫోల్డ్ చేసేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసుకోండి లోపలికి ఇలాగా. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా కట్ చేసేయండి. ఇప్పుడు వచ్చేసి ఇంకొక షేప్ బెల్ట్, ఇది పైన వస్తుంది, ఇలాగా ఫ్రంట్ పార్ట్ పైన వస్తుంది అనమాట. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మెయిన్ డాట్ వచ్చేసి పాదం వైపు పెట్టేసుకుని ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా క్లోజ్ చేసేసుకుని లోపలికి ఫోల్డ్ చేసేసుకోండి. ఇలాగా ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుంటూ వచ్చేసేయాలి.
అయిపోయిందండి. ఎడమ చేతి వైపుకి కాజా పెట్టి పెట్టుకోండి. ఉక్సు పట్టి అంటే మీకు బ్లౌజు ఆది బ్లౌజ్ తీసుకుంటే ఎలా వస్తే అలా అనమాట. ఎడమ చేతి వైపుకి అయితే నేను కాజా పట్టి తీసుకుంటున్నాను. దీనికోసం మూడించులు వెడల్పుతోటి లైనింగ్ బ్లౌజు, అదేవిధంగా ఒరిజినల్ క్లాత్ తీసుకోవాలి. నా దగ్గర ఒరిజినల్ క్లాత్ ఉంటే తీసుకుంటాను, లేదంటే లైనింగ్ ఒకటే తీసుకుంటాను. ఇలా అన్నమాట. ఒరిజినల్ క్లాత్ కూడా తీసుకుంటానులేండి, వీళ్ళకి మళ్ళీ లైనింగ్ వేసి ఒప్పుకోరు. మన దగ్గర క్లాత్ కూడా ఉంది. దీన్ని ఇలా మీద పెట్టేసుకుని ఇలా పొడుగు చూసుకుంటున్నాను అనమాట. ఇక్కడ కూర ఉన్నది ఉండకూడదు, పట్టినట్టు వస్తుంది మనకి. ఇది వచ్చేసి ఒరిజినల్ క్లాత్ అండి, కొద్దిగా జాయింట్ పడుతుంది. ఇలా పెట్టేసుకుని నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ అతుకు పడుతుంది కదా, కొంచెం అతుకు వేసేద్దాం ఇక్కడ. ఇలా ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది ఒక జాయింట్ అయిపోయింది. లైనింగ్ క్లాత్ పైన ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే అంతే. అడుగు భాగంలో పెట్టేసుకుని ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసింది ఇదంతా కూడా. ఇలా మొత్తం కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసేయాలి. ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయటమే. మళ్ళీ ఇటువైపు తిప్పేసుకోండి. మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇక్కడ కొంచెం క్లాత్ ఎక్కువ వచ్చింది కదా, కట్ చేసేయండి. ఇప్పుడు ఉక్సు పట్టి కుట్టుకునే ముందు ఒకసారి చెక్ చేసుకోండి, ఒక దాని మీద పెట్టి ఒకటి. నాకైతే కొంచెం పర్లేదు, కరెక్ట్గానే వచ్చేసిందిలేండి. సో ఇప్పుడు వచ్చేసి ఎడమ చేతి వైపుకి ఉక్సు పట్టి కోసం లైనింగ్ క్లాత్ని ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి కట్ చేసుకోవాలి. ఇలాగా ఒకటిన్నర ఇంచు వెడల్పు అనమాట. పొడుగు వచ్చేసి మనకి కాజా పట్టి ఉక్సు పట్టి కన్నా ఎక్కువ హైట్ ఉండాలి. స్టార్టింగ్లో ఇలా చిన్న ఫోల్డింగ్ చేయండి, కొంచెం మనకు అతుకు పడుతుంది. నాకు ఎడమ చేతి వైపు కాజా పట్టి వచ్చిందండి, కుడి చేతి వైపుకి ఉక్సు పట్టి వచ్చిందనమాట. అంటే వీళ్ళు వేరే సైడ్ నుంచి వచ్చారు మనకి, అంటే శ్రీకాకుళం ఆంధ్ర సైడ్ అయితే ఎడమ చేతి వైపుకి అయితే ఉక్సు పట్టి ఉంటుంది. సో నాకు అలాగే ఉంది. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. సో ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇలాగా డబుల్ ఫోల్డింగ్ చేసుకుని రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి.
ఇదంతా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకోండి.
ఇలాగా ఇలా మొత్తం కూడా అంతే.
అయిపోయిందండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ ఉంటుంది కదా, అంతే. ఒకసారి చెక్ చేసుకోండి, కాజా పట్టి పైన ఉక్స్ పట్టి పెట్టుకుని కరెక్ట్గా వచ్చిందో లేదో. నాకైతే కరెక్ట్గానే వచ్చేస్తుందిలేండి. ఇలా పెట్టుకుని చూస్తే నాకు ఒక్క గీత అంత ఎక్కువ వచ్చింది, ఏం ప్రాబ్లం లేదు. ఇలా పెట్టేసుకుని కొంచెం ఇలా కట్ చేసుకోవాలన్నమాట, అంతే. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుందామండి. నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలి. నెక్ దగ్గర ఇంకో ఉక్సు పట్టి కాజా పట్టి కూడా ఇంత వచ్చిందనమాట. చూసుకుంటున్నాను అనమాట కరెక్ట్గా ఉందో లేదో. వీళ్ళకి పైకే ఉండాలండి, అంటే పెద్దవాళ్ళ బ్లౌజ్ అనమాట ఇది, బాగా పైకి ఉంటేనే బాగుంటుంది వీళ్ళకి. మెయిన్ డాటు నడుము దగ్గర ఈక్వల్గా ఉండి షోల్డర్కి తిన్నగా రావాలి ఇలాగా. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే, ఇది కూడా షోల్డర్కి తిన్నగా కరెక్ట్గా ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని దీనిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని నడుము దగ్గర పట్టీకి ఎంత ఖర్చు కావాలో అంత ఉంచుకుని ఎగస్ట్రా కట్ కటింగ్ చేసేసేయండి, ఎగస్ట్రా క్లాత్. ఓకేనా? ఇప్పుడు కూర ఉన్న క్లాత్ని తీసేసుకోండి. తీసేసుకుని నీట్గా మనకి పొడుగు ఏమైనా తక్కువ పడితే జాయింట్ వేసుకోవాలి. ఇక్కడ నీట్గా కట్ చేసేయండి ఇలాగా, ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా టాపు స్టిచ్ వేసేసుకోమాట, ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా చిన్న ఫ్రిల్లు పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు నడుము దగ్గర ఈక్వల్గా పెట్టేసుకుని ఇక్కడ ఈక్వల్గా పెట్టేసుకుని ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి ఇలాగా. ఇక్కడ కాజాపట్టి వైపు కాజాపట్టి, ఉక్సు పట్టి వైపుకి ఉక్సు పట్టి, ఆ రెండు కూడా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇలా పెట్టేసుకుని ఒక మార్కింగ్ అయితే చేసేసేయండి. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుందాం. నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలి. ఇలాగా స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. నెక్ దగ్గర స్లోప్ ఇవ్వండి, నెక్ దగ్గర లైట్గా స్లోప్ ఇవ్వండి. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే, ఫస్ట్ స్ట్రేట్గా స్టిచ్ చేసేసుకోండి. ఇలా పెట్టేసుకుని నెక్ వైపుకి స్లోప్ ఇవ్వండి.
ఇలాగనమాట. ఓకేనా, అయిపోయిందండి. ఇప్పుడు నేను హెమ్మింగ్ పట్టీ కోసం నెక్కి హెమ్మింగ్ పట్టీ కోసం క్రాస్గా ఉన్న క్లాత్ని తీసుకుంటున్నాను. ఇలా క్రాస్గా క్రాస్గా ఉన్న క్లాత్ని తీసుకోవాలి, స్ట్రైట్గా ఉన్న క్లాత్ని అస్సలు తీసుకోకూడదు. షేప్ అనేది రాదు, రౌండ్ షేపు. మనకి neck deep neck round check చేసుకుని అప్పుడు అన్ని ఎన్ని క్రాస్ పీస్ కావాలో అన్ని తీసుకోవాలన్నమాట. ఇక్కడ కూడా అంతే, ఇలా క్రాస్గా రెండు క్రాస్లు ఆపోజిట్లో పెట్టేసుకోండి. ఇలాగా ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఆపోజిట్లో పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ వేసేసుకోండి. స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్ ఇచ్చేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు స్టార్టింగ్లో ఫోల్డ్ చేసేసేయండి, రఫ్ ఇచ్చేసేయండి ఇలాగా. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, రౌండ్ తిరిగే చోట కూడా అంతే. సాగదీయకండి, సాగదీస్తే ఫినిషింగ్ పోతుంది అనమాట. ఇలా నీట్గా రౌండ్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇదంతా కూడా ఇలా కూడా అంతే. ఇప్పుడు ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకునే ముందు గోరుతో గీక్కుంటే ఫినిషింగ్ బాగుంటుంది అనమాట. ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూసారు కదా ఎలాగైతే ఫోల్డ్ చేస్తున్నానో అలాగా ఇలా లోపలికి నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నీట్గా ఇలా మొత్తం కూడా అంతే. ఇలాగ ఈ స్టార్టింగ్లో కూడా ఇలాగా లోపలికి ఫోల్డ్ చేసేసి రఫ్ ఇచ్చేసేయండి.
సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ దగ్గర సైడ్ జాయింట్లు హ్యాండ్ జాయింట్ చూపిస్తాను. కరెక్ట్గా మిడిల్లో ఉండాలి. షోల్డర్ కుట్టు దగ్గర మనం మిడిల్ టక్ పెట్టుకోవాలి. హ్యాండ్ దగ్గర మిడిల్లో పెట్టేసుకుని ఫ్రంట్కి ఫ్రంట్ రావాలి, బ్యాక్ బ్యాక్ రావాలి. లో తీసుకున్నాం కదా, ఆ ఫ్రంట్ అనేది ఫ్రంట్లోకి రావాలన్నమాట. ఇలా రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలాగా మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ కూడా వేసేసుకోవాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు రెండో సైడు ఇలా ఇక్కడ పెట్టేసుకుని ఇలా మిడిల్లో పెట్టేసుకోండి. రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసి ఫస్ట్ మన వైపుకి ఇలాగ పాదం నుంచి డిఫరెన్స్ ఉండాలండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకోండి. ఉల్టా తిప్పేసుకుని మన వైపుకి ఇలాగా మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. ఇలాగ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేద్దాము. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా పట్టేసుకుని ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు ఇలాగా ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. ఇలా స్ట్రైట్గా వచ్చేసేయండి. తర్వాత వచ్చేసి మన వైపుకి ఇలాగా ఇక్కడ కూడా ఇలా స్ట్రైట్గా వచ్చేసి రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసేయండి. ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్. ఇలా మొత్తం కూడా అంతే. మొత్తానికి మూడు స్టిచెస్ వేసుకోవాలి సైడ్ జాయింట్ వైపుకి. ఇలా రఫ్ ఇచ్చేసుకుని ఇలా స్ట్రైట్గా మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ వేసేయండి. ఈ పక్కన ఇంకొక స్టిచ్.
అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ టచ్ అయ్యే చోట ఇంకో కుట్టు వేసేసేయండి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఇలాగ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే, హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా పెట్టేసుకుని ఒక మార్కింగ్ అయితే వేసేసేయండి, రఫ్ ఇచ్చేసేయండి. ఇలాగా. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. బ్యాక్ పార్ట్ నుంచి చూసుకోవాలండి, ఫ్రంట్ పార్ట్ నుంచి చూసుకోకూడదు. ఒక హ్యాండ్ వీళ్ళకి లూజ్ ఉంది, ఒక హ్యాండ్ టైట్ ఉందండి ఆర్మ్ లూజ్ అనేది. అందుకు నాకు చేంజెస్ కనిపించింది అనమాట. డౌట్ వచ్చింది ఏంటి ఇలా వచ్చింది ఏంటి అనేది. సో ఒకరికి ఒకటి లూజ్గా ఉంది, ఇంకొకటి టైట్గా ఉంది వీళ్ళకి. ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. మళ్ళీ ఇంకొక స్టిచ్ ఇలాగా ఉల్టా తిప్పేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఇంకొక స్టిచ్ వేసేసేయండి. ఇలా ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసింది. మొత్తానికి మూడు స్టిచ్చెస్. ఎడ్జ్కి ఒక కుట్టు ఎడ్జ్కి అయిపోయింది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. అంతేనండి. చూసారు ఎంత సింపుల్గా అయిపోయిందో. నేను చెప్పినట్టు లైనింగ్ బ్లౌజ్ అయితే కట్ చేశారంటే సూపర్గా వస్తుంది. హెమ్మింగ్ పట్టీ కోసం అయితే అక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకుని అప్పుడు హెమ్మింగ్ చేసుకోవాలన్నమాట. నెక్ దగ్గర పట్టీ ఉంటుంది కదా, కొంచెం క్లాత్ ఎక్కువ వస్తుంది అనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి friends. Thank you for watching.